Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలంలో వాక్యం చదువుకుందాం. రెండో థెస్సలొనీక పత్రిక మూడో అధ్యాయం రెండు మూడు వచనాలు ఇలాగ రాయబడి ఉన్నాయి. మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలో నుండి తప్పింపబడు నిమిత్తము మా కొరకు ప్రార్థించండి. ఇక్కడ పౌలు మా కొరకు ప్రార్థించండి అని చెప్తూ, విశ్వాసము అందరికీ లేదు, విశ్వాసము అందరికీ లేదు కాబట్టి మా కొరకు ప్రార్థించండి అని సంఘానికి చెప్తూ పౌలు మళ్ళీ ఏమంటున్నాడంటే, అయితే ప్రభు నమ్మదగిన వాడు, ఆయన గొప్పవాడు, ఆయన సర్వాధికారి, ఆయన ఏమైనా చేయగలడు, నీ కథ మార్చగలడు, నీ చరిత్ర మార్చగలడు. కాబట్టి ప్రభు నమ్మదగిన వాడు ఈ ఉదయకాలంలో నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. కనుక ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. నిన్ను దుష్టత్వం నుండి, బలహీనత నుంచి విడిపించి కాపాడగలడు ఆయన. ఆయన నమ్మదగిన వాడు, ఆయన గొప్పవాడు. నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా ఈ ఉదయకాలంలో దేవుడు నీవు ఉన్న బంధకాల నుండి విడిపించునుగాక. చిన్న ప్రార్థన. పరమ తండ్రి, నీకు వందనాలు. మీరే కార్యం జరిగించి అద్భుతం చేయమని మీ గొర్రెపిల్ల రక్తాన్ని బిడ్డలపైన ప్రోక్షిస్తున్నాం. ఈ ప్రార్థన, ఈ వాక్కు ఎవరు వింటున్నారో వారి జీవితాలు అద్భుతం చేయమని, సమాధానం శాంతిని మీరు అనుగ్రహించి మీ గొర్రెపిల్ల రక్తానికి విడుదల ప్రకటిస్తున్నాం. మీ గొర్రెపిల్ల రక్తాన్ని అయా బిడ్డలపైన ప్రోక్షిస్తున్నాం. గొప్ప కార్యం జరిగి సహాయం చేయమని, ప్రతి కుటుంబంలో సమాధానం శాంతిని దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.